హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీ రమా ప్రవీణ్. మనం మీలోని ఎంతోమంది చిన్నప్పుడు మీ బుక్స్కి మీరే అట్టలు వేసుకున్నారో గుర్తున్నదండి. నేనైతే వేసుకున్నట్టు నాకైతే గుర్తుందండి. ఇప్పుడు మన టైం మొదలైంది. చిన్నప్పుడు వేసుకోవడం గుర్తుందో లేదో కానీ ఇప్పుడు మన పిల్లలకి ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, బుక్స్ ఇచ్చారు. వాటితో పాటు ఇదిగోండి అట్టలు కూడా ఇచ్చారు. అవి కూడా మనం వేయాలి కదండి, అది మన బాధ్యత కదండి. ఎన్ని స్కూల్స్ ఉన్నా కానీ ఏం చేసినా కానీ మన పనులు మనకు తప్పవండి. మా అమ్మాయికి నేను ఇలాగా చూడండి ఎంత కష్టపడుతున్నానో. నాకు చిన్నప్పుడు ఎప్పుడో వేసినట్టు నేను చదువుకున్నప్పుడు గుర్తు, కానీ మా అమ్మాయికి ప్రతి సంవత్సరం నేనే వేస్తాను. నేను ఇలాగా సింపుల్గా చూడండి కట్ చేసుకొని అలాగా వేసుకుంటున్నానండి. మీలో ఎంతమంది మీరు వేసుకుంటున్నారో, మీ పిల్లలకి వేస్తున్నారో, మీకు ఎన్ని స్వీట్ మెమోరీస్ ఈ బుక్స్ చేయడం వల్ల ఉన్నాయో నాకు కామెంట్ ద్వారా తెలియజేస్తారని అనుకుంటున్నాను. నేను ఇలా వేయడం వల్ల ఎంత హ్యాపీనెస్గా ఉంది తెలుసండి, చాలా హ్యాపీగా ఉంది. మనం చిన్నప్పుడు వేసుకున్నప్పుడు కొంచెం విసుక్కుండేవారు, ఏంటి మనకు చెప్తున్నారని. కానీ ఇప్పుడు మన పిల్లలకి మనం వేస్తుంటే ఎంత హ్యాపీనెస్గా ఉంది కదండి. చూడండి ఎంత బాగా వేసానో. బుక్ అయితే రెడీ అయిపోయిందండి. బుక్ ఆ అట్ట ఊడకుండా మనం స్టాప్లర్తో ఇలా పిన్స్ చేసుకోవడం వల్ల మనకి బుక్ అన్నది లైఫ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా నేను వేసి చూపించాను. మీకు కూడా నా వీడియో నచ్చుతుంది అనుకున్నాను. మీకు మెమొరీ గుర్తు చేసినట్టు నా ఫీలింగు. నాకైతే చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందండి మా అమ్మాయి బుక్స్ అన్నిటికి వేయడం వల్ల. మీరు కూడా మీ పిల్లలకి వేసి ఆనందించారని సంతోషించారని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకేం చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తున్నాయో కామెంట్ చేయండి. బుక్స్ వల్ల, బుక్స్ వేయడం వల్ల, ఇలా మీ పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు మీకు ఎటువంటి స్వీట్ మెమోరీస్ ఉన్నాయో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. చూడండి బుక్ అయితే అయిపోయింది. ఎంత బాగా వేసానో చూడండి, చాలా బాగా వేసానండి. పిల్లలు స్కూల్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి యూనిఫామ్ అని, బుక్స్ కోసమని, షూస్ కోసమని అన్నీ మనం గ్యాదర్ చేస్తున్నాం కదండి. బాయ్ అండి.